అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వివాహాయ ప్రేమ నాశాయ, రచన మువ్వా శ్రీనివాస్ గారు. మనకు ఒక ఫ్రెంచ్ సామెత ఉందండి, ప్రేమ పెళ్ళికి సూర్యోదయం లాంటిది, పెళ్ళి ప్రేమకు సూర్యాస్తమయం లాంటిది. మరి కథలోకి వెళ్ళి చూద్దాం అసలు ఏం జరిగిందో. నవనీత, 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 మల్లిక్, మల్లిక్, మల్లిక్. జీవితంలోనే కాదు పేరులో కూడా ప్రేమ బంధంతో పెనవేసుకుపోయిన నీతు మల్లిక్. కోర్టు జవాన్ గొంతులోంచి తమ పేర్లు విడిపోయి వేలం పాటలా వినపడుతూ ఉంటే గ్యాలరీ నుంచి లేచి జడ్జి ముందున్న విట్నెస్ బాక్స్లోకి వచ్చి నిల్చున్నారు వేరువేరుగా. ఎగైన్ డైవర్స్ కేస్ అనుకుంటూ తలెత్తి చూశాడు జడ్జి వాళ్ళిద్దరి వైపు. అంతే, నిశ్చేష్టుడై కళ్ళజోడు సరిచేసుకుని మరీ చూస్తూ ఉండిపోయాడు ఆశ్చర్యంగా. అసలు ఏం జరిగింది? కథలోకి వెళ్దాం మనం. ఆ రోజు వాళ్ళ లవ్ యానివర్సరీ. అంటే వాళ్ళు ప్రేమలో పడింది సరిగ్గా క్రితం ఏడాది అదే రోజు అన్నమాట. ఆ రోజు కోసం నవనీత ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తోంది. వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం ఈరోజే తీసుకుందామని మాటిచ్చాడు మల్లిక్. ఇంతకీ ఏమని నిర్ణయించుకుని ఉంటాడు మల్లిక్? పెళ్లి చేసుకుందామంటాడా, లేక ప్రేమకు పరాకాష్ట పెళ్ళేనా అంటూ ప్రశ్నించి తీపి జ్ఞాపకంగా మన ప్రేమను గుర్తుంచుకోవటం కోసం ఇప్పటి నుంచి ఒకరినొకరు మర్చిపోదామంటాడా? సరిగ్గా అదే ప్రశ్న వేశాడు మల్లిక్ వచ్చిన 5 నిమిషాల తర్వాత ఫస్ట్ యానివర్సరీ గ్రీటింగ్స్ కవర్ అందిస్తూ. ప్రేమకు పరాకాష్ట పెళ్ళేనా? Don't be silly, సీరియస్గా చెప్పు మల్లిక్, గొంతు పెంచి రెట్టించి అడిగింది నవనీత. సీరియస్గానే చెప్తున్నాను నీతు, ప్రేమించుకున్న వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకునే స్థిరపడ్డారా, లేక పెళ్ళిళ్ళు చేసుకోవటం కోసమే ప్రేమించుకుంటారా? చాలా ఎమోషనల్గా అడిగాడు మల్లిక్. మొదటిసారిగా ఆమె అతని వైపు అదోలా చూసింది. తను ఇంతవరకు ప్రేమించింది ఇలాంటి టైంపాస్ ప్రేమికున్నా అన్నట్టుగా. నిజానికి ఎన్ని కలలు కంది, అతనితో పెళ్ళైపోయినట్టుగా, కొత్త కాపురం పెట్టినట్టుగా, ఓ పాప ఒక బాబు పుట్టాక ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నట్టు, పిల్లలు పెరిగి పెద్దయ్యి పెళ్ళిళ్ళు చేసుకుని తమ షష్టి పూర్తి పూర్తి చేయటం వరకు నాన్ స్టాప్గా కలలు కందే. మరి ఎంతైనా ఆడపిల్ల కదా, మనసుతో ప్రేమించటం మాత్రమే తెలిసిన వయసులో ఉన్న ఆడపిల్లాయే. అసలు ప్రేమకు నువ్విచ్చే నిర్వచనం ఏమిటి నీతు? అడిగాడు ఉన్నట్టుండి మల్లిక్.
నిత్య సత్యాలు, లవ్ కోట్సు చెప్పుకునే సమయం కాదిది. సరే, నా నిర్ణయం విను. నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, లేకపోతే ఇలాగే స్పిన్స్టర్గా మిగిలిపోతాను అంది జలార్ద్రమైనటువంటి కళ్ళతో. నేను ముందే అనుకున్నా మిస్, ఇలాగే నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటావని. సరే, వివరంగా చెప్తా విను. మనసులు కలిసిన ఒక స్త్రీ పురుషుడు కలిసి కాపురం చేయటానికి పెళ్ళే చేసుకోవాలా? అసలు పెళ్ళంటే ఏమిటి? Just an agreement. కొందరు సాక్షుల ముందు చేసుకునే కాంట్రాక్ట్, ఒప్పందం. అదే మన హిందూ మతం దగ్గరకు వచ్చేసరికి 3 ముళ్ళ పసుపు తాడు, 7 అడుగుల సప్తపది, పాణిగ్రహణం, కొంగుముడి, కనిపించని అరుంధతి నక్షత్రం, కనిపించిందంటూ తలాడించటం, వెరసి ఓ తంతు, ఓ వేడుక, ఓ కాలక్షేపం, ఓ రొటీన్ ఆచారం. సో నీతో ఆలోచిస్తుంటే అర్థమవుతుంది ఏమిటంటే, ఏ మతంలో చూసినా పెళ్ళి అనేది ఒక అగ్రిమెంట్ కాదంటావా? It's a formality. Agreement అనేది అవగాహన, నమ్మకం లేని వాళ్ళ విషయంలో. నాకు నువ్వు, నీకు నేను సంవత్సరం నుంచి పరిచయం, ఒకరి మీద ఒకరికి నమ్మకం పుష్కలంగా ఉంది, అవగాహన కూడా ఉంది. ఇక ప్రత్యేకంగా అగ్రిమెంట్ కుదుర్చుకోవాల్సిన అవసరమే ఉంది. అలాగే ఫార్మాలిటీ పేరుతో వేలకు వేలు ఖర్చు చేసే బదులు ఆ వేలతో మనం కొత్తగా పెట్టే కాపురానికి పనికొచ్చే ఫర్నిచర్ కొనుక్కోవటం ఉత్తమం కదా. మల్లిక్ చాలా ఆవేశంగా చెప్పుకుపోతుంటే అలాగే శ్రోతలా వింటూ ఉండిపోయింది నవనీత. అతనిలోని గొప్పతనం అదే, ఎటువంటి వాళ్ళనైనా ఆకర్షించేటట్టుగా మాట్లాడగల టాక్టింగ్ ఉంది. అతని మాటలకే పడిపోయిందో, అతని స్ఫురద్రూపానికి, ప్రేమ సాన్నిహిత్యానికే పడిపోయిందో ఆమెకే తెలియదు. అంత ఆశాంతం విన్నాక ఒకే ఒక్క ప్రశ్న అడిగింది. కానీ అలా పెళ్లి చేసుకోకుండా కలిసి ఉండటం చట్టరీత్యా వ్యతిరేకం కదా అని. సమాధానం ముందే సిద్ధం చేసి పెట్టుకున్నట్టు వెంటనే చెప్పాడు అతను. నీ ఇష్టానికి వ్యతిరేకమైతే చెప్పు, అప్పుడు ఆలోచిద్దాం. నేను ఆలోచించుకోవాలి, కొంత టైం ఇవ్వు మల్లిక్ అంది లేచి నిలబడుతూ ఇంటికి వెళ్ళడానికి అన్నట్టుగా. ఇంటికెళ్ళి మొహం కడుక్కుని సరాసరి సన్నజాజి పందిరి దగ్గరకు వచ్చి కూర్చుంది. సాయంకాలం మబ్బులతో వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. పెరట్లోని ఆ సన్నజాజి పందిరి అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆకాశంలోని అందమైన మబ్బులని నక్షత్రాలని చూస్తూ సంతోషం ఎక్కువైతే ఏకాంతంలో కూని రాగాలు తీసుకోవచ్చు. దుఃఖం ముంచుకొస్తే తనివి తీరా ఒంటరిగా ఏడవచ్చు. అందుకే ఆ సన్నజాజి పందిరంటే ఆమెకు అంత ఇష్టం. మల్లిక్ మాటలు గుర్తు చేసుకోసాగింది. అతను చెప్పిన మాటల్లో వాస్తవం లేకపోలేదు అనిపించింది ఆలోచిస్తే. ఆ మాటకొస్తే శాస్త్రోక్తంగా గంటల తరబడి జరిగే పెళ్ళిళ్ళు చేసుకున్న ఎంతమంది భార్యాభర్తలు కాళ్ల పారాని కూడా ఆరకముందే విడవట్లేదు, విడిపోవట్లేదు. మెడలో పుస్తెలు తీసేసి, కాళ్లమట్టెలు విసిరేసి, పెళ్లి ఫోటోలు చించేసి ఎంతమంది సంవత్సరమైనా కలిసి ఉండలేక కోర్టుకు పరిగెత్తట్లేదు విడాకుల కోసం. మల్లిక్ మాటలు అక్షరాల నిజం అనుకుంది. పరిచయమైన గత సంవత్సర కాలంలో అతను చూపిస్తున్న అభిమానాన్ని గుర్తు చేసుకుంది. అతని కళ్ళల్లో తన పట్ల ఆరాధన, అభిమానం, అతని మాటల్లో ఆత్మీయత, అనురాగం, అతని చేతల్లో నిజాయితీ, సాన్నిహిత్యం, ఇవన్నీ ఆమె గుర్తు చేసుకుంది. ఎన్నో సందర్భాల్లో అతని మనసు కలైడోస్కోప్లో కనిపించినట్టు కనిపించి అన్ని కోణాల్లోనూ అతి మనోహరంగా, అత్యంత ఆకర్షణీయంగా కనిపించింది. నిజానికి అతని నిర్ణయం విన్నాక ముందు మనసు మ్రాన్ పడింది. ఆలోచిస్తే అతని వాదనలో నమ్మకం ఏర్పడింది. బహుశా ఆ నమ్మకం ఆమె అతన్ని ప్రేమిస్తున్న నిజాయితీతనానికి ప్రతీక కాబోలు. ఆమెకు తల్లి లేదు, తండ్రి ఉన్నాడు. ఉన్న ఇంట్లో మాత్రం ఎప్పుడూ ఉండడు. అతను ఏదో ఇజాన్ని నమ్ముతాడట. ఆ ఇజంలో నిజం ఉందో లేదో నవనీతకైతే తెలియదు. మొత్తానికి కూతురు ప్రేమ విషయం ఆమె తీసుకున్న నిర్ణయం విని శభాష్ అని మెచ్చుకున్నాడు. అయితే మేము కలలుగన్న నవ సమాజం అట్టే దూరంలో లేదన్నమాట అని కూడా అన్నాడు. నవనీత అంగీకారం విన్నాక మల్లిక్ ఆనందానికి అసలు ఆకాశమే హద్దయింది. ఆమె తప్పకుండా అంగీకారం తెలియజేస్తుందని ముందే ఊహించాడు కూడా. తత్ఫలితమే అతను కొత్తగా కొన్న ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో కొత్త కాపురం. ఇరుగు పొరుగు దృష్టిలో వాళ్ళు పెళ్ళైనటువంటి భార్యాభర్తలు. పెళ్ళైన భార్యాభర్తలం కాదు, ప్రేమించుకున్న భార్యాభర్తలం అని చెప్తే విని అర్థం చేసుకుని ఆదరించే స్థాయికి ఇంకా ఎదగని ఈ వ్యవస్థకి అసలు విషయం చెప్పాలని వాళ్ళకి అనిపించలేదు. ఆమె మెడలో తాళి లేకపోవడంతో లైసెన్స్ బిళ్ళలేని కూలీని అది ఉన్న పాత కూలీలు చూసినట్టుగా కొందరు పళ్ళూడిపోయిన బామ్మగారులు, తల నెరిసిపోయిన తాతగారులు నవనీతను చూసేవారు. ఆ తర్వాత మతాలు వేరేమోననే సందేహ ముద్రలో మునిగిపోయారు. సో మహదానందంగా సాగిపోతున్నటువంటి వారి జీవితంలో తాను ఉంటానంటూ కడుపులో నలుసు పుట్టుకొచ్చింది. నీతు మల్లికల ఆల్ హ్యాపీస్ గ్రాఫ్ ఆకాశాన్నే తాకింది. అప్పటి వరకు వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో కలుసుకుంటున్న రూమ్మేట్స్లా మెదిలేవారు. అయితేనే ఇద్దరి మధ్య ఎంత సాన్నిహిత్యం, ఎంత సానుకూలత, ఎంత ప్రేమ, ఎంత అనురాగం, ఎంత స్నేహం, ఎంత మమేకం, ఎంత అవినాభావ సంబంధం. ఇప్పుడు కొడుకు పుట్టాక ఇద్దరి మధ్య అనుబంధం మరింతగా పెనవేసుకుపోయింది. వాళ్ళిద్దరూ ఆ జీవికి ప్రాణం పోసిన నిర్మాతలు, తల్లిదండ్రులు, అమ్మా నాన్నలు. ఈ భావనే వాళ్ళిద్దరిలో ఎంతో కొంత వింత అనుభూతికి గురి చేస్తోంది, కొత్త అనుభూతికి. కాకపోతే బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడినా, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి నిలబడిన తుఫాన్ బీభత్సం ఖాయం.
ఆ వాయుగుండం లాంటి వాడే ఈ రామగుండం కూడా. నవనీతకు మేనమామ, చనిపోయిన ఆమె తల్లికు బ్రతికున్న తమ్ముడు, వయసులో ఉన్నవాడు. చిన్నప్పటి నుంచి రామగుండం మావయ్య అంటే ఎంతో ఇష్టం నవనీతకి. ఆ చనువుతోనే అసలు విషయం చెప్పింది. అంతే, విన్న వెంటనే అతను ముక్కు మీద వేలేసుకున్నాడు. ఆ ముక్కు మీదకి జారుతున్న కళ్ళజోడు సరిచేసుకున్నాడు. తీరిగ్గా ఆలోచించాడు. చెవిలో ఏదో ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశానుసారమే ఆమె ఉపవాసాలు మొదలెట్టింది. నోటీస్ ఇవ్వకుండానే నిరాహార దీక్ష చేయటం ఆరంభించింది. వెంటనే తనను పెళ్లి చేసుకోమంటూ మల్లిక్ను వేధించసాగింది. భర్త ఖాతరు చేయకపోయేసరికి కోర్టు ద్వారా నోటీస్ ఇప్పించింది. కోర్టు నోటీస్ తీసుకున్న మల్లిక్ మనసు ఎంతగానో బాధగా మూలిగింది. ఇక మనం ప్రస్తుతానికి వద్దాం. కోర్టు హాలు జడ్జి ఇద్దరి వైపు తేరిపారా చూస్తూ కేసు తాలూకా ఫైలు చూడకుండానే యథాలాపంగా, సరే అయిందేదో అయింది, ఇక మీదట కలిసి ఉంటారా అని అడిగాడు. దానికి సమాధానంగా ఉంటాం అన్నారు నీతు మల్లిక్ ముక్త కంఠంతో. అయితే వెళ్ళి కలిసి ఉండండి పోండి అంటూ తీర్పు చెప్పేయబోతుంటే అప్పుడు అడ్డుపడింది నవనీత. Your honour, దయచేసి మా పెళ్లి జరిపించండి, అప్పుడు కలిసి ఉంటాం. ఆమె మాటలకు నిశ్చేష్టుడై ఆమె చేతిలోని పసిపిల్లాడి వైపు మల్లిక్ వైపు తేరిపారా చూస్తూ the great కలియుగం అనుకుంటూ వాళ్ళ కేసు తాలూకా ఫైల్లోకి తలదూర్చాడు. అయితే మీరిద్దరూ చట్టానికి వ్యతిరేకంగా కలిసి ఉన్నారు కాబట్టి మీ ఇద్దరి మధ్య ఉన్నది అక్రమ సంబంధంగా, మీకు పుట్టిన సంతానాన్ని అక్రమ సంతానంగా అభివర్ణిస్తున్నాను అంటూ అప్పటి వరకు రాసింది చదివి పెన్నును ఒకసారి పక్కకు విదిలించాడు. మళ్ళీ తిరిగి జడ్జే అన్నాడు, చూడమ్మా, ఉన్నట్టుండి సంవత్సరం తర్వాత ఎందుకు అనిపించింది నీకు పెళ్లి చేసుకోవాలని? నవనీత తనకి రామగుండం మామయ్య చేసినటువంటి హితబోధ సారాంశం అప్పచెప్పింది. వెంటనే your honour, ఒక వస్తువును కొంటే లేక ఓ ఇంటిని, స్థలాన్ని, వాహనాన్ని కొంటే రిజిస్ట్రేషన్ చేస్తారు తప్పనిసరిగా. ఎందుకంటే వాటిని మన సొంతం చేసుకోవటం కోసం, వేరే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఆక్రమించకుండా ఉండటం కోసం. అటువంటిది ఒక మనిషిని సొంతం చేసుకోవటం కోసం భవిష్యత్తులో మరెవరూ ఆయన్ని వలలో వేసుకుని నాకు దూరం చేయకుండా ఉండటం కోసం మా బంధాన్ని రిజిస్టర్ చేయించమని నేను అడగటం నేరమా? అంటే ఈ వ్యక్తిని నువ్వు డబ్బిచ్చి కొనుక్కున్నావా? అయితే చెప్పు, అవి కూడా కట్నం కిందే వస్తుంది. దానికి సంబంధించిన వేడివేడిగా తాజాగా ఒక మంచి సెక్షన్ అమెండ్మెంటు వచ్చాయి. కేసు బుక్ చేసి అరెస్ట్ చేయించనా? అడిగాడు జడ్జి. ఆ సెక్షన్లు అమెండ్మెంట్లు మనిషిని దూరం చేసుకోవాలి అని అనుకునే వారి విషయంలో. నేను డబ్బిచ్చి కాదు, మనసిచ్చి ప్రేమతో కొన్నాను ఆయన్ని. అందుకే నా భర్త నాకు మాత్రమే సొంతం కావాలన్నది నా ఆశ.
సంవత్సరం తర్వాత ఎందుకు అనిపించింది అన్నారు కదూ, దానికి సమాధానంగా పిల్లాడు పుట్టాక నాలో నాకే తెలియని భయం మొదలైంది. ఉన్నట్టుండి ఎవరైనా వలలో వేసుకుని నా భర్తను నాకు దూరం చేస్తే నా పరిస్థితి ఏం కావాలి, నా బిడ్డ పరిస్థితి ఏం కావాలి? సగటు స్త్రీలో ఉండే అభద్రతా భావం మొదలైంది. ఆ అభద్రతా భావంతో, ఆందోళనతో, భయంతో నేను ముందు జాగ్రత్తగా కోర్టును ఆశ్రయించాను. దయచేసి మమ్మల్ని క్షమించి చట్టరీత్యా మా వివాహం జరిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అంటూ రెండు చేతులు జోడించి ప్రార్థించింది. దాంతో జడ్జి మనస్సు కరిగిపోయింది. ఫైన్ వేయాలనుకున్నవాడు కూడా ఆమె ప్రార్థనకు లొంగిపోయి పెద్ద మనసుతో శ్రద్ధ తీసుకుని దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించాడు. ఆ తర్వాత రిజిస్ట్రార్ ఆఫ్ మ్యారేజ్ ఆఫీస్లో తను సాక్షి సంతకం పెట్టి వాళ్ళ వివాహ బంధాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించాడు. గుండెల మీద తాళిబొట్టు వేళ్లాడేసరికి గుండెల నిండా ఊపిరి తీసుకుంది నవనీత. ఆనందంతో ఆ రాత్రి ఆమెకు అసలు నిద్రే పట్టలేదు. ఇక కేసు గుర్తొచ్చి అలాగే ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు జడ్జి. వాళ్ళని చూడగానే గుర్తుపట్టాడు. తన సర్వీసులోనే వింత కేసు. ఏదో తెలియని సానుభూతితో దగ్గరుండి మరీ వాళ్ళ వివాహం జరిపించాడు కదా సంవత్సరం క్రితం. చెప్పమ్మా నవనీత, నీ సమస్య ఏమిటి అడిగాడు జడ్జి తేరుకొని. విడాకులు చెప్పింది పొడిగా నవనీత. విడాకులా? జీవం లేని వస్తువుల్ని, స్థలాల్ని, పొలాల్ని రిజిస్ట్రేషన్ చేయించినట్టుగానే జీవం ఉన్న మనిషిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నావుగా. ఆ రోజు మీ చేత నాతి చెరామి అంటూ పదే పదే కావాలని ప్రమాణం చేయించాను నీ ఆందోళన చూసి. మరి సంవత్సరంలోనే ఏమైంది? విడిపోయాను అనుకునే అంత గొడవలు ఏం జరిగాయి అడిగాడు జడ్జి ఆవేశం మిళితమైనటువంటి స్వరంతో. మేము విడిపోవాలనుకోవటం లేదు, ప్రస్తుతం కలిసే ఉంటున్నాం, ఎప్పటికీ కలిసే ఉంటాం కూడా, కాకపోతే విడాకులు కావాలంతే. జడ్జి అర్థం కానట్టుగా ఆశ్చర్యంగా చూశాడు ఆమె వైపు. అవును your honour, మా వివాహ బంధాన్ని దయచేసి రద్దు చేయండి. మేము పెళ్ళైన భార్యాభర్తల్లా కాకుండా ప్రేమించుకున్న భార్యాభర్తల్లాగానే ఉండిపోతాం. దయచేసి అందుకు మమ్మల్ని క్షమించి పెద్ద మనసుతో అంగీకరించండి. బహుశా నా మీద మీకు కోపం రావచ్చు. అసలు విషయం వింటే మీకే అర్థమవుతుంది. పెళ్లి పేరుతో ఈ తాళి నా మెడలో స్థానం సంపాదించాక మా ఇంటిని నా ఆస్థానంగా మలచి మరపించి మురిపించింది. ఆ స్థానానికి భార్యే మహారాణి అవుతుందంటూ లేనిపోని అధికారాలతో నన్ను అందలమెక్కించింది. నాకు తెలియకుండానే నా భర్త మీద అధికారం చెలాయించడం మొదలుపెట్టాను. నా భర్త నా కనుసైగతో నడుచుకోవాలన్న దృక్పథంతో వ్యవహరించడం ప్రారంభించాను. ఒకవేళ నేను మరిచిపోయి ఇంతకు ముందులా ప్రవర్తించబోయినా ఈ తాళే నాకు మాటి మాటికి నా అధికారాలు, నా హక్కులు గుర్తు చేస్తూ ఉండేది. దాంతో నా ప్రవర్తనకు ఒక్కొక్కసారి సహనం చచ్చిపోయి భరించేవాడు భర్త కాబట్టి భర్త చెప్పినట్టు నువ్వే వినాలి అంటూ తగువుకు దిగేవాడు నా భర్త.
వివాహం అంటే కేవలం హక్కుల కోసం పోరాటమే తప్పించి ప్రేమానురాగాల కోసం ఆరాటమే ఉండనిది. అదే ఇంతకు ముందైతే ఇద్దరి మధ్య ఎటువంటి అహం అధికారం అన్న ప్రశ్నకు, ప్రెస్టీజీ పాటలకు అవకాశమే ఉండేది కాదు. అప్పుడు కలహాలు ఉండేవి, అవి ప్రణయ కలహాలు మాత్రమే. కానీ ఇప్పుడు మా మధ్య చోటు చేసుకుంటున్నవి ప్రళయ కలహాలు. అప్పటి వరకు ఇద్దరం పియర్స్ సబ్బు వాడేవాళ్ళం. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన మైసూర్ శాండిల్, నేను లక్స్ ఇంటర్నేషనల్ వాడటం మొదలుపెట్టే అంతగా మా మధ్య అభిప్రాయ భేదాలు చోటు చేసుకున్నాయి. పెళ్లికి ముందు ఆయన ఆఫీస్లోని లేడీ కొలీగ్ ఇంటికొస్తే ఎంతో ఫ్రెండ్లీగా ఈజీగా తీసుకున్న నేను పెళ్లి తర్వాత ఆమె ఇంటికి వస్తుంటే వచ్చి నా భర్తతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఏమాత్రం తట్టుకోలేకపోతున్నాను. నా వస్తువును నేనే వాడుకోవాలి, రిజిస్ట్రేషన్ చేయించుకున్న విలువైన వస్తువు కదా ఎంతైనా. అందుకే ఆయన ఆలస్యంగా ఇంటికి వస్తుంటే ఏవేవో అనుమానాలు, ఆ లేడీ కొలీగ్తో షికార్లు చేస్తున్నారేమో అంటూ నా అనుమానాలతో నేను రాద్ధాంతం చేస్తూ ఉంటే ప్రశ్నకు ప్రశ్న జవాబన్నట్టుగా మీ రామగుండం మేనమామతో నువ్వెందుకు చనువుగా మెలుగుతున్నావు అంటూ తను అనుమానించడం మొదలుపెట్టాడు నా భర్త. నాకు అర్థమైంది ఏమిటంటే పెళ్ళైన భార్యాభర్తల మధ్య హక్కుల కోసం పోరాటం, తమ ఉనికిని తాము నిలబెట్టుకునే నేపథ్యంలో ఆరాటం మాత్రమే ఉంటాయి. కానీ మనసులతో మమేకమైన ప్రేమికుల మధ్య హక్కుల ప్రసక్తి, ఉనికి ప్రస్తావన, ఎక్కువ తక్కువ తేడాలు, వేరువేరు భావాలకు తావే ఉండదు. రెండు శరీరాలు ఒకే గుండె చప్పుడు అన్న భావన మాత్రమే ఉంటుంది. పెళ్ళి జీవితాలను యాంత్రికం చేస్తుంది. యాంత్రిక జీవితాలలో ప్రేమకు చోటు ఎలా ఉంటుంది? కాగితాల మీద కలిసి ఉంటామంటూ సంతకాలు పెట్టాక కలహాలు లేకుండా విడిపోకుండా చివరి వరకు భార్యాభర్తలు కలిసి ఉండే పక్షంలో బహుశా కరెన్సీకి లేని విలువ కాగితాలకు ఉంటుందేమో. ఎందరో ప్రేమికులు పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోయిన ఉదాహరణలు కోకొల్లలు. బహుశా సలీం అనార్కలి, లైలా మజ్ను, దేవదాసు, పార్వతి వీళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకోలేదు కాబట్టి అంత గొప్ప ప్రేమికులుగా చరిత్రకెక్కారని మనస్ఫూర్తిగా భావిస్తాను నేను. చరిత్రలో ఎందరో గొప్ప ప్రేమికులు ఉన్నారు, కానీ గొప్ప భర్తలు, గొప్ప భార్యలు చాలా చాలా అరుదుగా ఉన్నారు. ఎప్పటికీ ప్రేమించాలనుకుంటే పెళ్లి చేసుకోవటం మానుకోవాలని నా భర్త చెప్పిన మాటల్లోని నిజం నాకు అనుభవం అయింది. వివాహాలు ప్రేమ నాశాయ అని ఎవరో చెప్పారంటూ చెప్పడం దేనికి, నేనే చెప్తున్నాను. పెళ్ళైన తర్వాత ప్రేమ నశిస్తుంది. అప్పుడు జన్మించేది ఏమిటంటే అరమరికలు మాత్రమే. అందుకే కోర్టు వారు దయతో మమ్మల్ని మన్నించి మా వివాహాన్ని రద్దు చేసి విడాకులు మంజూరు చేయండి. కేవలం ప్రేమికుల్లానే కలిసి ఉంటూ ఒకప్పటి హరివిల్లుని, నెలవంకని, ఇంద్రధనుసుని ఇంట్లోనే సృష్టించుకుంటామంటూ చేతులు జోడించి ప్రార్థిస్తున్న నవనీత వైపు జడ్జి అలాగే చూస్తూ ఉండిపోయాడు. బహుశా ఆ సందర్భంలో ఆయన స్థానంలో ఎవరున్నా అదే పని చేసుండేవారు కాబోలు. అందుకే జడ్జి కోర్టు వాయిదా వేశారు.
అదండి కథ. చూడండి ఎంత అంటే ఆమె వివరించేటప్పుడు ఏదో అర్థహితంగా కనపడుతోంది, కానీ మరి సమాజం చాలా ముందుకు వచ్చేసింది. ఇప్పుడు కూడా ఇలాంటివి చాలా మార్పులు జరుగుతున్నాయి. బయట చాలామంది అలా బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా దేంట్లో ఉండే మంచి దాంట్లో ఉండుండొచ్చు, మనకు తెలియదు, మనం అనుభవిస్తే మనకు తెలిసేదేమో. ఏదేమైనా ఇదొక అంటే ఇది ఏ సంవత్సరంలో, 2000 సంవత్సరంలో రాశారు ఈ స్టోరీ. అంటే దరిదాపుల ఒక 22-23 సంవత్సరాల క్రితం. కానీ అప్పుడే ఇంత మోడర్న్గా అంటే ఆధునికంగా రాశారు జరగబోతున్న విషయాలని. Okay, some people maybe will be like that. Thank you, thank you very much. ధన్యవాదాలు.